హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సండేకి స్పెషల్ ఆఫర్ స్పెషల్ ఆఫర్ తోటి స్పెషల్ ఐటెం తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇదిగోండి, space silk replica అయితే వచ్చేసిందండి. Space space silk saris replica అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, క్లాత్ చూసారా ఎంత మెత్తగా షైనీగా ఉందో. ఇదిగోండి, ఒరిజినల్కి రిప్లికాకి కొద్దిగా తేడా ఏంటంటే ఇదిగోండి ఇలాగా మీకు లైట్గా నక్కిలాగా వస్తుందండి. క్లాత్ అయితే ఇలా లైన్స్ వస్తాయి.
అంటే లైన్స్ వస్తాయి అంతే తేడా.
క్లాత్ చూసారా అసలు ఎంత బంపింగ్గా ఉందో, అసలు సూపర్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి, కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మెత్తగా ఉంటుంది, క్లాత్ కూడా చాలా షైనీగా ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఏంటి మీరు ఇంత తక్కువ రేటుకి అమ్ముతున్నారు అని అనుకుంటున్నారా? మీకు మొన్నటిదాకా మనం వీడియోలు పెట్టింది space silk ఒరిజినల్ అండి, అవి ప్యూర్.
ప్యూ ప్యూర్.
ఇవి వచ్చేసి రిప్లికా. చాలా మంది రిప్లికాలు అమ్ముతున్నారండి. వేరియేషన్ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కానీ ఇవి కూడా చాలా బాగుంటాయండి. వీటి రియల్ ప్రైస్ కూడా ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు ఉంటుందండి. ఇవి మనం నాలుగు వందల యాభై రూపాయల్లో మన కస్టమర్స్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాము. Only four fifty rupees plus shipping పడుతుంది. వీటిలో కలర్స్ కూడా చూసేద్దాం చూడండి. ఇదిగోండి,
ఇవి రియల్‌గా అయితే షైనీగా ఉంటాయండి. ఇదిగోండి దీని మీద బాగా కనిపిస్తుంది. రియల్‌గా అయితే చాలా షైనీగా ఉంటాయి. ఇవేంటంటే విడిగా ఫోన్ క్యాప్చర్ చేయట్లేదు. రియాలిటీగా చూస్తే ఆహ్, పట్టులాగా షైన్‌గా మెరుస్తూ ఉంటది. ప్రతి శారీ అలానే ఉంటుంది. క్వాలిటీ కూడా చూడండి చాలా స్మూత్‌గా ఉంది. కలర్స్ అయితే సూపర్ సూపర్‌గా ఉన్నాయండి. చాలా కలర్స్ వచ్చేసినాయి వీటిల్లో.
కలర్స్ కలెక్షన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. మనం ఏంటంటే శాంపిల్ కోసం అందరూ తక్కువలో కావాలి అని వేరియేషన్కి అందరికీ మనం చూపియాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఒరిజినల్కి రిప్లికాకి తేడా కూడా మనం కూడా చూపియాలి అని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నాను. ఇదిగోండి కలర్స్ కూడా చూడండి.
ఇదిగోండి ఇదైతే మిర్చి రెడ్. ఇదైతే యాష్ కలర్.
క్లాత్ అయితే మనం బ్రాండెడ్ తెస్తామండి, దానిలో అయితే రాజీ పడేదే లేదు. ఇవి కూడా చాలా బాగున్నాయి షేడ్స్ కానీ క్లాత్ కానీ. ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. శారీ లెంత్ వచ్చేసి ఐదున్నర మీటర్ అయితే ఉంటుంది. ఇదిగోండి, మీరు ఫ్రాక్ అయినా శారీకైనా ఏ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు.
దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ రెండు ఒకేలా కనిపిస్తున్నాయి. బట్ ఇదైతే స్కై బ్లూ డార్క్ వచ్చిందండి. ఇదైతే Rama green colour. But phone అయితే క్యాప్చర్ చేయట్లేదు.
అసలు ప్రతి కలరు రియల్గాకి వీడియోలోకి చాలా తేడా ఉందండి. ఈ కలర్స్ని కెమెరా అయితే క్యాప్ చేయట్లేదండి, ఒక్కసారి గమనించండి. కలర్స్ అన్ని కొత్త కలర్స్, చాలా బాగున్నాయి.
మీకు
క్లాత్ కూడా పట్టులాగా మెత్తగా ఉంది, మెరిసిపోతుంది.
మీకు ఏ కలర్ కావాలన్నా ఒక్కసారి కింద కూడా టైప్ చేసి పెట్టండి, మెన్షన్ చేయండి ప్లీజ్.
చూడండి అసలు ఎంత బాగున్నాయో. క్లాత్ పట్టుకుంటే మెత్తగా ఉందండి, షైనీగా పట్టులాగా ఉంది అసలు. కావాల్సిన వాళ్ళు ఏ శారీ కావాలో ఆ శారీని ఫాస్ట్గా మీరు సెలక్షన్ చేసుకొని ఫాస్ట్గా అమౌంట్ సెండ్ చేయండి. ఎందుకంటే యూనిక్ కలెక్షన్స్, యూనిక్ శారీస్ చాలా బాగుంటాయి. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. అందరూ ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు అమ్ముతున్నారండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సరే రెండు చీరలు కానీ మూడు చీరలు కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇవన్నీ రియల్ ప్రైస్ చెప్పా కదా, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఆ రేటు ఉంటాయండి. ఎక్కడన్నా వంద చీరలు ఎక్కడన్నా ఒకటి అర స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, స్మాల్ వీవింగ్ మిస్టేక్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి.
ప్రతి చీర చాలా స్మూత్గా ఉంది, షైనీగా ఉందండి. ఇదైతే రామా గ్రీన్ కలరు, కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. ఇదైతే స్కై బ్లూలో డార్క్ వచ్చిందండి. ఇదిగో ఈ రెండు వేరియేషన్ చూడండి, పక్క పక్కన పెట్టినప్పుడు లైట్ డార్క్ ఉన్నాయి.
అసలు బాగుంటాయండి శారీస్ అయితే.
ఇదైతే పర్పుల్ కలరు, సూపర్గా ఉన్నాయి. అసలు క్వాలిటీ అయితే నిజంగా స్మూత్ ఉన్నాయి. ఇవైతే డ్రెస్సులకి బాగా యూజ్ చేస్తున్నారండి, శారీస్కి యూజ్ చేస్తున్నారు. చక్కగా పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఒక ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, మెత్తగా షైనీగా ఉంది. ఇలాగ మనకి సెల్ఫ్ బుట్టి తోటి అయితే వచ్చేసింది. వీటిల్లో కూడా మన దగ్గర ఒక రెండు మూడు కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి,
ఇదిగోండి సెల్ఫ్ బుటీస్ అయితే వచ్చేసినాయి అండి వీటిలోనే.
మీకు మార్కెట్లో మరెక్కడ దొరకని కలెక్షన్ అండి. సెల్ఫ్ బుట్టి అయితే చాలా అంటే చాలా బాగుంది.
చూడండి సేమ్ ఉన్నాయి.
ఇదిగోండి, సేమ్ సెల్ఫ్ బుట్టీస్ వచ్చాయి. కలర్ కూడా స్కై బ్లూ కలర్ అండి, బెల్లే ఉంది.
చూడండి సేమ్ త్రీ కావాలన్నా కూడా వీటిల్లో మేము ప్రొవైడ్ చేయగలము. మీరు డ్రెస్సులకి కానీ మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కానీ ఏమైనా స్టిచ్ చేయించుకోవాలన్నా స్టాక్ అయితే మన దగ్గర ఫుల్గా అవైలబుల్ ఉంది. ఓన్లీ ఇవాళ సండే స్పెషల్లో మనం రిలీజ్ చేస్తున్నాం ఈ వీడియో అయితే.
చూడండి అసలు ఎంత బాగున్నాయి అసలు.
చూడండి చాలా కలర్స్ అయితే వచ్చేసినాయి friends.
Unique collections, unique saris, unique collections colours అండి, బెల్లే ఉన్నాయి. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఎల్లవేళ రెగ్యులర్గా ఉంటాయి. Thank you for watching. Bye bye. See this next video.